అల్లూరి జిల్లా అరకులోయ స్పోర్ట్స్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్న పాంగి సుశాంత్ను ఓ ఆగంతకుడు మేడపై బ్లేడుతో కోసి పరారైన ఘటన చోటు చేసుకుంది. విద్యార్థి పరిస్థితి విషమంగా ఉండడంతో తోటి స్నేహితుల సాయంతో అరకులోయ ఏరియా ఆసుపత్రికి తరలించారు. విద్యార్థి ఉండేది అరకులోయ మండలం, బొండం పంచాయతీ, రేగా గ్రామంగా చెబుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సెకండ్ హ్యాండ్ కోసం వచ్చాను. దాన్ని కొనుక్కుందామని వస్తే అలా గర్ల్స్ స్కూల్ ముందు ఉంది. అలా వస్తుంటే వాడు వచ్చి మాకు డబ్బులు అడిగాడు. డబ్బులు అడిగితే మా దగ్గర లేదని నా కాళ్ళు పట్టుకొని మరి జేబులు చెక్కించేసాడు. దాని తర్వాత మా ఇంకొకడు ఉంటాడండి, మా ఫ్రెండ్, ఆడికేమో కొట్టేసాడు డబ్బులు ఇవ్వలేదని. డబ్బులు ఇవ్వలేదని కొట్టేసిన తర్వాత మా వాళ్ళు వచ్చారండి. వీళ్ళు అంటే పీక్ వస్తారు కదా, అలా వచ్చారు. వచ్చిన తర్వాత ఏ మా వాళ్ళు కొడుతున్నా అని బెదిరించాడండి. బెదిరించిన తర్వాత ఆడేమో 100 రూపాయలు అడిగాడండి. అంటే నేను సిగరెట్ తాగుతానంటే ఇచ్చేస్తే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మేము వెళ్ళిపోతున్నాం, స్కూల్కి వెళ్ళిపోదామని అలా వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతుంటే వాడు వచ్చాడు, ఏరా నాకు బెదిరించావు అని అలా చెప్పాడు. సడన్గా కానీ కోసి పారిపోయాడు. అందుకే వెంటనే తీసుకొచ్చాం. తెలియదండి. కాకపోతే డబ్బులు మాకు అడిగినప్పుడు ఇచ్చాం. తర్వాత ఆడు వచ్చాడు, ఏరా నాకు బెదిరిస్తున్నా, ఏరా నువ్వు మాతో ఇలా బెదిరిస్తున్నా మాట్లాడాను, కోసి పారిపోయాడు.
ఇది జరిగింది ఎక్కడ?
గర్ల్స్ స్కూల్ ముందు.
గర్ల్స్?
గర్ల్స్ స్కూల్ ముందు.
ఆ కోసినోడి పేరేం పేరు?
గౌతమ్ అంటారు.
దేంతో కోసాడు?
బ్లేడ్.
బ్లేడ్.